ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. మన 50,000 ఛాలెంజ్ల డే 17. ఈరోజు 17 రోజులు కంప్లీట్ అయిపోయింది. 17 రోజులకి ఈరోజు డిసెంబర్ 17 తారీఖు 2023. ఇంకా మనకు మిగిలి ఉంది, ఇంకా 14 రోజులే ఉంది. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ ఎంత అయిందో. చూసారుగా ఫ్రెండ్స్, చూద్దాం ఈరోజు ఓలా వచ్చేసి ఒకటే ఒక ట్రిప్ కొట్టిన ఇలా ఓలాలా. చూద్దాం మన ఓలా రైడ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏందో. ఓలా వచ్చేసి ఒకటే ట్రిప్ కొట్టిన ఇలా 350 రూపాయలు, 31.7 కిలోమీటర్స్ అంటే 32 కిలోమీటర్స్ వచ్చింది. గంట 19 నిమిషాలు అంటే గంట 20 నిమిషాలు 400 రూపాయలు క్యాష్ కలెక్ట్ అయింది. 419 రూపాయలు క్యాష్ కలెక్ట్ అయితే 40 రూపాయలు ఓలా కమిషన్ పోయింది. గవర్నమెంట్ జిఎస్టీకి 22 రూపాయలు పోయింది. ఇక్కడ చూడండి, ఇది నల్లగండ్ల నుంచి అంబర్పేట వచ్చిన, వెంకటరెడ్డి నగర్, రామంతపూర్ వెంకటరెడ్డి నగర్ వచ్చిన ఓలా కంప్లీట్ అయిపోయింది. ర్యాపిడో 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 వచ్చేసి 499 రూపాయలు అయింది. చూద్దాం ర్యాపిడో ఎర్నింగ్స్. ఈరోజు రెండు ట్రిప్పులు కొట్టినాం. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి 10 గంటల 33 నిమిషాలకి అమీన్పూర్ నుంచి నల్లగండ్లకు పోయినా. 8.39 కిలోమీటర్స్కి 130 రూపీస్ వచ్చింది. ఇక్కడ 155 రూపాయలు అనేది మనకు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నాం మనం. 15 రూపాయలు ర్యాపిడో కమిషన్, 9 రూపాయలు గవర్నమెంట్ జిఎస్టీ. రెండో ట్రిప్ వచ్చేసి ఈ గోల్నాక నుంచి జయప్రకాష్ నారాయణ మియాపూర్ రోడ్. ఇది ఫస్ట్ ట్రిప్ ఇదే. 8:30కు స్టార్ట్ అయినా, 8:15కు ఆన్ చేసిన. 8:15కు ఆన్ చేస్తే 8:30కు బుకింగ్ పడ్డది. ఇది 25 కిలోమీటర్స్కి 353 రూపాయలు వచ్చింది. మన కస్టమర్ దగ్గర మాత్రం 399 రూపాయలు తీసుకున్నాం. 15 రూపాయలు, 15 రూపాయలు ర్యాపిడో పోయింది. గవర్నమెంట్ జిఎస్టీ వచ్చేసి 20 రూపీస్. మరి ఏందో మరి కస్టమర్ యొక్క చివర ఓల్డ్ బ్యాలెన్స్ 10 రూపాయలు ఉన్నట్టున్నది, కట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వ్యాలెట్లో చూడండి, రెండు ట్రిప్పులు కొట్టినాం కాబట్టి మనకు 15 రూపాయలు ఇన్సెంటివ్ పడ్డది 17 తారీఖు ఎలా. ఊబర్ ఈరోజు ఓలా, ర్యాపిడో, ఊబర్ కనుక చూద్దాం ఇప్పుడు ఊబర్ ఎంత అయిందో. ఊబర్ వచ్చేసి 1506 రూపాయలు అయింది ఈరోజు. 14 ట్రిప్పులు అయినాయి. చూడండి, ఇది మన వీక్లీ పేమెంట్. ఇది 9516 రూపాయలు అయింది ఓన్లీ ఊబర్. ఇది ఈరోజు 17 తారీఖు ఆదివారం రోజు 1500 అయింది. 7 గంటల 22 నిమిషాలు అయింది ఊబర్లో 14 ట్రిప్పులు కొట్టిన. ఇది చూడండి, ఇది 39 రూపీస్ అయితే డైలీ కట్ అవుతున్నది. చూడాలి మరి అది ఎందుకు అట్లా అవుతుందో ఏందో అది తెలియదు మనకి. ఇంకా ఫస్ట్ ట్రిప్ వచ్చేసి 9 గంటల 41 నిమిషానికి పడ్డది ఫస్ట్ ట్రిప్. ఈ మియాపూర్ నుంచి అమీన్పూర్ పోయినా ఇక్కడ 139 రూపాయలు వచ్చింది 8.7 కిలోమీటర్స్కి. చూడండి, 9 గంటల 41 నిమిషం ఊబర్ ఆటో హాఫ్ అన్ అవర్ పట్టింది ఆదివారం. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 145 వచ్చింది. 139 మాత్రం మనం తీసుకున్నాం. 5 రూపాయలు మాత్రం ఊబర్ కమిషన్ పోయింది. తర్వాత చూడండి, ఇది అంబర్పేట నుంచి కవాడిగూడ 8.6 కిలోమీటర్స్కి 125 వచ్చింది. ఇక్కడ చూడండి 12:30కి. ఇది కనుక 35 మినిట్స్ అయింది, 34 మినిట్స్ అయింది. ఇక్కడ మనకు 130 రూపీస్ అనేది కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది. మనకు 120 రూపీస్ అనేది 125 అనేది వచ్చింది. ఇక్కడ ఊబర్ కమిషన్ 4.5 రూపాయలు పోయింది. దీని తర్వాత లంచ్ చేసిన, లంచ్ చేసి 1 అవర్ రెస్ట్ తీసుకున్నా. ఇది ఇందిరాపార్క్ దగ్గర నుంచి ఇది సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లి, ఈస్ట్ మారేడుపల్లి 5.4 కిలోమీటర్స్కి 107 వచ్చింది 4 గంటలకి. 105 అనేది మనకు క్యాష్ కలెక్ట్ అయింది. మనకు ర్యాపిడో 3 రూపాయలు మనకు ఎక్స్ట్రా ఇచ్చిండు. సరే ఊబరు. ఇది మారేడుపల్లి నుంచి బేగంపేట మయూరు మన బ్రాహ్మణవాడి పోయినా 6.6 కిలోమీటర్స్కి 120 రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 119 తీసుకున్నాం. మనకి ఇలా రూపాయి 36 పైసలు ఊబర్ కల్పించింది. ఇది బ్రాహ్మణవాడి నుంచి పబ్లిక్ గార్డెన్ నాంపల్లి 8.7 కిలోమీటర్స్కి 141 వచ్చింది. ఇక్కడ మనకు 198 రూపీస్ అనేది క్యాష్ కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసినాం. ఇక్కడ ఊబర్ కమిషన్ అనేది 56 రూపాయలు తీసుకుండు. మరి పాత బ్యాలెన్స్ అనుకుందేమో తెలియదు, అది మరి ఎక్కువైతే వచ్చేసింది.
ఇది చూడండి, ఇది హ్యాబిట్స్ నుంచి ఇది హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో. ఇది 8.9 కిలోమీటర్స్కి 134 రూపీస్ వచ్చింది. చూడండి, సాయంత్రం 5:30కి హాఫ్ అన్ అవర్ అంటే 6 అయింది ఈ ట్రిప్ అయిపోయే వరకల్లా. కస్టమర్ దగ్గర 143, మనకు వచ్చింది మాత్రం 130, 134. 8 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. హబ్సిగూడ నుంచి ఇది రామంతాపూర్ లోకల్ ట్రిప్. ఇది 2 కిలోమీటర్లకి 72 రూపాయలు వచ్చింది 6 గంటలకి. చూడండి, 7 నిమిషాలు అంటే 8 నిమిషాలు దాదాపు. 67 రూపాయలు కస్టమర్ దగ్గర కలెక్ట్ చేస్తే మనకు 72 రూపాయలు వచ్చింది. ఇక్కడ 5 రూపాయలు అనేది ఊబర్ అనేది మనకి ఇచ్చిండు. దాని తర్వాత రామంతాపూర్ నుంచి కాచిగూడ స్టేషన్కి వచ్చిన. ఇది చూడండి, 5.7 కిలోమీటర్స్కి 121 వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 120 రూపీస్ కలెక్ట్ అయింది. ఇలా మనకు రూపాయి 30 పైసలు అనేది ఊబరే వచ్చింది. ఇది కాచిగూడ స్టేషన్ నుంచి పివి నరసింహారావు మార్గ్ అంటే నెక్లెస్ రోడ్కి వెళ్ళిన 6.4 కిలోమీటర్స్కి 120 రూపీస్ వచ్చింది 6 గంటల 50 నిమిషాలకు. ఇది చూడండి, 18 నిమిషాలు అయింది. ఇది 120 రూపీస్ అనేది కస్టమర్ దగ్గర తీసుకున్నా మనకు 70 పైసలు ఊబర్ కల్పించింది ఇందులో. ఇంకో ట్రిప్ ఇది అక్కడ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఇది సికింద్రాబాద్ కలసిగూడ దగ్గర పోయినాం. ఎస్డి రోడ్ ఇది. 5.9 అంటే 6 కిలోమీటర్లకి 112 రూపాయలు వచ్చింది. 111 రూపాయలు కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసినాం. ఒక 2 రూపాయలు మనకు కల్పించిండు. చూడండి, ఇది అక్కడ నుంచి చిలకలగూడ పోయినాం. 3.4 కిలోమీటర్స్కి 81 రూపీస్ వచ్చింది. ఇక్కడ చూడండి, 7 గంటలకి ఇది. కస్టమర్ దగ్గర మాత్రం 77 రూపాయలు తీసుకున్నాం. మనకు ఊబరే కల్పించింది, 5 రూపాయలు కల్పించింది ఇలా. ఇది స్కందగిరి టెంపుల్ నుంచి నల్లకుంట పోయినాం. 4.2 కిలోమీటర్స్కి 91 రూపీస్ వచ్చింది. ఇది చూడండి, ఇప్పుడు ఈ 4 పాయింట్ 7 గంటలకి ఇది 7 గంటల 46 నిమిషాలకి ఇక్కడ మనకి 87 రూపాయలు వచ్చింది. ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు 4 రూపాయలు అనేది ఊబరే మనకి ఇచ్చింది. 87 రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసినాం మనది. చూడండి ఫ్రెండ్స్, ఇది వెజిటేబుల్ మార్కెట్ నల్లకుంట నుంచి ఎంజీబీఎస్ పోయినా 4.1 కిలోమీటర్స్కి 95 రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర 92 రూపీస్ కలెక్ట్ అయింది. మనకు వచ్చింది మాత్రం 3 రూపాయలు ఊబర్గా కల్పించింది. లాస్ట్ ట్రిప్ ఇది.
చాదర్ఘాట్ నుంచి నల్లకుంట అనేది 3.3 కిలోమీటర్స్కి 80 రూపాయలు, కస్టమర్ దగ్గర 70 రూపాయలు కలెక్ట్ చేసింది. మనకు మాత్రం 4 రూపాయలు కలిపించింది. ఇది మన ఈరోజు ఎర్నింగ్స్. చూసారు కదా, ఓలా, ఊబర్, ర్యాపిడో మొత్తం కలిపి.
చూసారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు కొట్టిన. ఎందుకంటే కొద్దిసేపు బుకింగ్లు రాలేదు, రాకపోతే మూడు ఆన్ చేసిన, ఏది పడితే అది పడితే అని మూడు నడిపించిన. ఈరోజు ఓలా, ఊబర్, ర్యాపిడో మొత్తం కలిపి మనకి ఈరోజు వచ్చేసి 2325 రూపాయలు అయింది. అందులో మన గ్యాస్ వచ్చేసి 510 రూపాయలు గ్యాస్ పోయింది. గ్యాస్ పోను మనకు మిగిలింది 1815 రూపాయలు ఈరోజు మనకు మిగిలింది. ఈరోజు మనం ట్రావెలింగ్ చేసిన కిలోమీటర్స్ వచ్చేసి 168 కిలోమీటర్ ట్రావెలింగ్ చేసిన. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం మర్చిపోకుండా ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.